అందరికీ నమస్కారం. Welcome back to VSM natural life. ఈరోజు మీకు ఈ వీడియోలో ఒక అందమైన విలేజ్ని చూపించబోతున్నాను. మా ఊరు పక్కన ఉండే ఒక అందమైన విలేజ్ అండి. చాలా బాగుంటుంది. నాకు ఇక్కడికి వచ్చినప్పుడల్లా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చిన్నప్పటి నుండి కూడా నాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం. ఇక్కడికి వచ్చినప్పుడల్లా ప్రకృతిని ఆస్వాదిస్తూ సమయాన్ని చాలా మంచిగా గడిపేదాన్ని. నాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం అండి. ఈ ప్లేస్కి వచ్చిన వాళ్ళు ఎవరికైనా కూడా చాలా నచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ ఏంటంటే మంచిగా ప్రకృతే కాకుండా చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉంటాయి. అన్ని టెంపుల్స్ ఒకే చోట ఉంటాయండి. అంటే మనం ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని టెంపుల్స్ని కూడా మనం చూసినట్టుగా కూడా దర్శనం చేసుకున్నట్టు కూడా ఉంటుంది. శివాలయం, విష్ణాలయం, ఇంకా అమ్మవారి టెంపుల్, అన్ని చిన్న చిన్న ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఇంకా ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఫోటోషూట్కి అయితే చాలా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడైనా టైం దొరికితే మాత్రం ఇక్కడికి వచ్చి టైంని స్పెండ్ చేస్తాను. ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి. వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంతకీ ఈ ఊరు పేరేంటో మీకు చెప్పలేదు కదా, ఇది కొంకుదురు అండి. అంటే అనపర్తికి దగ్గరలో ఉంటుంది, మా ఊరికి పక్కనే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడికి వచ్చినప్పుడల్లా నాకు టైం అయితే తెలియకుండా అయిపోతుంది. నాకైతే ఈ ప్లేస్ చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇక్కడికి వచ్చిన వారు ఎవరికైనా కూడా ఈ ప్లేస్ నచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా అన్ని టెంపుల్స్ని దర్శనం చేసుకుంటాను. ఈవినింగ్ టైంలో ఎక్కువగా ప్లాన్ చేస్తానండి. ఈవినింగ్ టైంలో అయితే ఇక్కడ సన్సెట్ కూడా బాగా కనిపిస్తుంది. ఈ పొలాల మధ్యలో నుండి ఈ సన్సెట్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. నాకు ఈవినింగ్ టైంలో ఇక్కడ రావడం చాలా ఇష్టం. ఎక్కువగా మేము 4 to 6 వరకు టైం ఇక్కడే స్పెండ్ చేసేదాన్ని. మంచిగా ఇక్కడ ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. ప్లేస్ చాలా బాగుంటుంది. ఇది చిన్న ప్లేసే కానీ చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇంకా ఇది రామచంద్రపురంకి మామిడాడ అంటే గొల్లల మామిడాడ, అనపర్తి వీటికి దగ్గరలో ఉంటుంది. ఆ రోజు అనుకోకుండా మేము మాన్యం తీసుకుని ఇక్కడ తనకి క్లాసికల్ డాన్స్ రీల్స్ని ప్లాన్ చేద్దామని ఇక్కడ తీసుకొచ్చాము. ఈవినింగ్ 4కి వచ్చాము. ఇక్కడ టెంపుల్స్ అన్ని చూసుకునేసరికి చీకటి పడిపోయింది. వింటర్ సీజన్ కాబట్టి త్వరగా చీకటి పడిపోయింది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీకు మొత్తం చూపిస్తాను. నేను ఆ రోజు సరిగ్గా అన్నీ కవర్ చేయలేదు. ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా మనం ఇక్కడ అన్ని టెంపుల్స్ని దర్శనం చేసుకోవచ్చు కూడా. చిన్నప్పటి నుండి కూడా నాకు మూవీస్ చూడడం ఇలాంటివి చాలా తక్కువ, కానీ టైంని ఇక్కడే ఎక్కువ స్పెండ్ చేయడానికి ఇష్టపడేదాన్ని. నాకు ఇక్కడికి రావడం అంటే చాలా ఇష్టం. టైం కూడా అలా గడిచిపోతుంది. నాకు ఈ ప్లేస్ అంటే ఇంకా చాలా ఇష్టమైన ప్లేస్ అండి.
ఇంకా వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా చూసేయండి. కంప్లీట్గా మీకు నెక్స్ట్ టైం వీడియోలో అయితే మీకు మొత్తం తీసి చూపిస్తాను. ఆ రోజు త్వరగా చీకటి పడిపోయిందని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే తీసేసాను, సరిగ్గా తీయలేదు. నెక్స్ట్ టైం అయితే మీకు ఇంకా ఇక్కడ లక్ష్మీ టెంపుల్, ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, అన్నీ మీకు పూర్తిగా చూపిస్తాను. ఇక్కడ ఉండే పొలాలు, చెట్లు, ఈ ప్రకృతి అందాలన్నీ కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా, మా ఊరికి పక్కన ఉండే ఒక అందమైన విలేజ్ని మీకు ఈ వీడియోలో చూపించాను కదా. నెక్స్ట్ టైం నేను పూర్తిగా అన్నీ కూడా కవర్ చేస్తూ వీడియో చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.